తెలుగువాడి స్థాయి తెలుగు సినిమా ఫంక్షన్స్ను అగ్రరాజ్యం అమెరికాలో ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ చేసే స్థాయికి చేరింది. నందమూరి బాలకృష్ణ డాకు మహారాజ్ ఈవెంట్ డల్లాస్లో అద్భుతంగా జరిగింది. ఆరు వేల మందికి పైగా అభిమానుల కేరింతలతో జోష్గా సాగింది. అమెరికాలోని డల్లాస్ తెలుగు సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లకు వేదికగా మారింది. అక్కడ తెలుగు ప్రజలు ఎక్కువగా నివసిస్తున్నారు. ఇటీవల అల్లు అర్జున్కు చెందిన పుష్ప టూ ప్రీ రిలీజ్ ఈవెంట్కు డల్లాస్ వేదికైంది.
వస్తాయి. ఎందుకంటే ఒక యుగ పురుషుడి బిడ్డ, నట విశ్వరూపం, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి రామారావు గారి అంశ, వారి నట వారసుడు. ఒక గొప్ప పండుగ అండి ఈరోజు. ఇది ఒక చరిత్రకు శ్రీకారం చుట్టబోతున్నటువంటి రోజు. బాలయ్య బాబు గారి మొట్టమొదటి ప్రీ రిలీజ్ పండుగ ఇది. ప్రీ రిలీజ్ ఈవెంట్ కాదండి, ఇది ప్రీ రిలీజ్ పండుగ. ఫర్ the first time Dallas మహానగరంలో, డాలస్ పురంలో జరుగుతుంది. ఇంతమంది అభిమానుల సాక్షిగా ఫర్ the first time Balayya Babu గారి అండ్ చాలా వరకు ఉందండి. అంతా వీక్షించారు కానీ కాసేపు అయిన తర్వాత బాలయ్య బాబు గారు మాట్లాడతారు. మా నెక్స్ట్ పర్సన్ చేసిన ఇన్వైట్ చేస్తున్నాను. దయచేసి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. Hashtag India decibels and India Bazaar. This video is done by N B K Helping Hands, Anantapur Jagan గారు. టైటిల్లోనే ఆయన.